భర్తను హత్య చేసేందుకు భార్య కుట్ర, ప్లాన్ ఫెయిల్, ఐదుగురు నిందితుల అరెస్టు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను హత్య చేయించేందుకు భార్య, ఆమె ప్రియుడు కలిసి పన్నిన కుట్ర ఫెయిల్ కావడంతో ఐదుగురు నిందితులు పోలీసుల ఉచ్చులో చిక్కారు. ఈ దారుణ ఘటన ఖమ్మం జిల్లాలో వెలుగులోకి వచ్చింది. కేసు వివరాలను ఖానాపురం హవేలీ సిఐ భానుప్రకాష్ ఆదివారం ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు మీడియాకు వెల్లడించారు. ఘటన వివరాలు: ముదిగొండ మండలం సువర్ణపురం గ్రామానికి చెందిన తోట ధర్మ భార్యకు అదే గ్రామానికి చెందిన కొండూరి రామాంజనేయులుతో వివాహేతర సంబంధం ఉంది. ఈ వ్యవహారం ధర్మకు తెలియడంతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో ధర్మను అడ్డు తొలగించాలని రామాంజనేయులు ధర్మ భార్యతో కలిసి హత్యకు ప్లాన్ చేశాడు. రామాంజనేయులు ఈ పథకాన్ని ఖమ్మం రూరల్ మండలం బారుగూడెం గ్రామానికి చెందిన దంతాల వెంకట నారాయణకు వివరించాడు. వెంకట నారాయణ తన స్నేహితుడు రౌడీ షీటర్ పగడాల విజయ్ కుమార్తో కలిసి ధర్మను హత్య చేసేందుకు ఇరవై లక్షల రూపాయలు సుపారీకి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ కుట్రలో వేముల కృష్ణ, బుర్రి విజయ్ కూడా చేరారు. కిడ్నాప్ నుంచి ప్లాన్ ఫెయిల్ వరకు పథకం ప్రకారం గత నెల పన్నెండున మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఖమ్మం అర్బన్ మండలంలోని శశిదాబా వద్ద తోట ధర్మను నిందితులు కిడ్నాప్ చేశారు. అతడిని పలు నిర్మానుష్య ప్రాంతాలకు తీసుకెళ్లి రామాంజనేయులకు వీడియో కాల్లో ధర్మను చూపించారు. అయితే హత్యకు మరింత డబ్బు ఇవ్వాలని నిందితులు డిమాండ్ చేయగా రామాంజనేయులు కాల్ కట్ చేసి అందుబాటులోకి రాలేదు. పలుమార్లు ప్రయత్నించినా స్పందన లేకపోవడంతో నిందితులు ధర్మను వదిలేసి పారిపోయారు. పోలీసుల విచారణ, అరెస్టులు. ఈ ఘటన తర్వాత ధర్మ తనకు ప్రాణహాని ఉందని ఏప్రిల్ పదకొండున ఖానాపురం హవేలీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఆదివారం ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఖమ్మం సిటీలోని చెరుకూరి మామిడి తోటలో నిందితులు సమావేశమైనట్లు పక్కా సమాచారం అందడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కొండూరి రామాంజనేయులు, దంతాల వెంకట నారాయణ, పగడాల విజయ్ కుమార్, వేముల కృష్ణ, బుర్రి విజయ్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. స్వాధీనం చేసుకున్న వస్తువులు: నిందితుల నుంచి పోలీసులు రెండు కత్తులు, ఒక ఎయిర్ గన్, తొంభై రూపాయలు వేల నగదు, సెల్ఫోన్లు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. కేసు విచారణలో టౌన్ ఎస్పీ రమణమూర్తి పర్యవేక్షణలో పోలీసులు మరిన్ని వివరాలను సేకరిస్తున్నారు.
సామాజిక చర్చ. ఈ ఘటన ఖమ్మం జిల్లాలో కలకలం రేపింది. వివాహేతర సంబంధాలు, హత్యాయత్నాలు వంటి సంఘటనలు కుటుంబ విలువలపై, సమాజంలో నమ్మకంపై తీవ్ర ప్రభావం చూపుతాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వేగంగా స్పందించి నిందితులను అరెస్టు చేయడంతో పెను ప్రమాదం తప్పినట్లు అధికారులు తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, కుటుంబ సంబంధాలు. దాంపత్య జీవితంలో నమ్మకం, సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించడం ముఖ్యం. వివాహేతర సంబంధాలు చట్టపరమైన, సామాజిక సమస్యలకు దారితీస్తాయి. రెండు, చట్టపరమైన సహాయం. గొడవలు, సంఘర్షణలు జరిగితే కౌన్సెలింగ్ లేదా చట్టపరమైన సహాయం తీసుకోవాలి. హింసాత్మక చర్యలు నేరాలకు దారితీస్తాయి. మూడు, పోలీసు ఫిర్యాదు. ప్రాణహాని లేదా బెదిరింపులు ఎదురైతే వెంటనే సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. ధర్మ విషయంలో ఫిర్యాదు వల్లే నిందితులు పట్టుబడ్డారు. నాలుగు, సామాజిక అవగాహన. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో చట్టాలు, హక్కుల గురించి అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. ఐదు, మానసిక ఆరోగ్యం. ఒత్తిడి, కుటుంబ సమస్యలు ఎదురైతే మానసిక స్థైర్యం కోసం కౌన్సెలర్లను లేదా హెల్ప్ లైన్ నూట నాలుగు సంప్రదించాలి.